అంటే చక్కగా తీసుకొచ్చి ఇక్కడ దించిండు డ్రైవర్
ఆ.
మహేష్ బాబు గారు వచ్చి ఏమీ హెల్ప్ చేయలేదా కుర్చీ అవతారం
అతను కలవలేదండి ఇంటికి పోయినా కానీ అతను ఇల్లు ఏముందండి ఆ జూబ్లీహిల్స్లో అక్కడ మినిస్టర్లకు లేదు ఇల్లు
ఆ, ఇంటికి పోయినావా ఆ.
హైలైట్ కట్టిండు అబ్బాయి
కాదు తాత నువ్వు ఈ పరిస్థితి అవ్వడానికి కారణం ఏంది ఎంతమంది వాడు అందరు వాడేసుకొని వదిలేసినట్టు ఆ.
ప్రతి ఒక్కరు
ఇట్లా అయిపోయినావు మస్తు ఉండేటే నువ్వు
లాస్ట్కు వైజాగ్ సత్యగాడు కూడా వాడుకున్నాడు
వైజాగ్ సత్య అయ్యో అమ్మా
ఎందుకు
మొన్న కృష్ణానగర్ పోయినాం
ఆ.
ఆ.
శ్రీ మీడియా అని ఒక స్టూడియో ఉంది
ఆ.
ఉమ్.
అతను అక్కడ వెయ్యి ఇచ్చిండా ఐదు వందలు ఇచ్చిండా నాకు తెలియదు
ఆ.
ఉమ్.
నాకు వంద రూపాయలు చేతిలో పెట్టిండు ఎవడన్నా వంద ఇస్తాడా
ఆ. ఆ.
బాగా ఆలోచించు బాబాయ్ నేను గమన జేబులో పెట్టుకున్నా మళ్ళీ రమ్మన్నాడు అనుకో ఒక్క తండంత చల్
ఉమ్. ఉమ్.
ఆ.
ఓ బాబాయ్ ఒక వెయ్యి ఇచ్చిండు అనుకో ఐదు వందలు నువ్వు తిని ఐదు వందలు నాకు ఇవ్వచ్చు కదా మళ్ళీ పోతే అతను నాకు చెప్పడా ఎంత ఇచ్చింది
అవు
ఆ. అసలు నిన్ను షూటింగ్ తీసుకెళ్లారుగా అప్పుడు మళ్ళీ నిన్ను మా మధ్యలో పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు ఎన్ని ఏంది
అతని పేరు ఓ ఈ లంచ కొడుకే పోలీస్ స్టేషన్ కేసు పెట్టిండు
ఎవరు
ఎవరు
ఈ చెక్కగాడు వైజాగ్ చెక్కగాడు
సత్యనా
చెక్కాని ఎందుకు అంటున్నావు అట్లా
వాడు బాయ
అవునా
అవునా
ఆహా, బాయ ఆ, ఇప్పుడు ఇక్కడికి వస్తాడు బాయ
కాదు బాబాయ్ రీసెంట్ గా నిన్ను కొట్టినట్టు యూట్యూబ్ లో ట్రోల్ చేస్తున్నారు బాబాయ్ ఆ?
అగో గదే ఉంది నా ఫోటో పెడతారు
ఆ. నిన్ను కొట్టినట్టు నీ బ్యాండ్
ఎవడో వచ్చి కొట్టినట్టు ఎవడో చంపినట్టు పెడతారు అయితే నేను ఒకటే అంట గుద్దల తమ్ముంటే ఎవడు చేయెత్తాడో ఎయ్యి అయినా కొడక చేతులు నరకపోతే నా అయ్యకు నేను పుట్టాలా
ఆ. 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 కాదు బ్యాండేజ్లు తలబయలినట్టు స్టిక్కర్లు
అదంతా వేస్ట్ అయ్యా అదంతా ట్రాపు ట్రూపు
పట్టుకోరా ఒరేయ్ నేను
ఆ.
నా కొడుకులు రకరకాలుగా ఎత్తారు
ఆడికి పోతా పట్టు
ఆ.
ఇప్పుడు నువ్వే ఉన్నావు ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఇక్కడ పది మంది నా ఎదురుగా ఉన్నారు
ఆ. ఆ.
కాదు తాత ఇదంతా పక్కన పెడితే నువ్వు ఆ మహేష్ బాబు గారి సినిమాలో ఆ నీ సాంగ్ ఏదైతే ఉందో అది నువ్వు కుర్చీ మడత పెట్టిన సాంగ్ ఎంత హిట్ అయింది కదా దానివల్ల ఓన్లీ లక్ష రూపాయలే నీకు న్యాయం జరిగిందా
ఆ. ఆ. ఉమ్.
ఒకటే లక్ష అబ బ్యాంకులో వేసిన భార్య పేరు మీద
ఏం చేసినావు ఆ లక్ష రూపాయలు ఇప్పుడు అమ్మ బాగానే ఉందా
అమ్మకేమైంది నేను ఉన్నంత వరకు no the wife not the life భార్య లేని బతుకు దండుగా బా ఆ నాతోనే ఉంటుంది
ఉమ్. ఉమ్. ఇంట్లోనే ఉందా ఇప్పుడు ఆ, బాగానే ఉందా అయితే
కాదు బాబాయ్ బాబాయ్ వైజాగ్ సత్య నేను బాగా మోసం చేశాడు అయితే
సూపర్ సూపరే బాగా
ఎట్లా ఎట్లా ఏ విధంగా మోసం చేసిండు
మరి స్వాతి నాయుడు? స్వాతి నాయుడు
ఇప్పుడు అదొక ఇట్లా జరుగు ఇక వద్దులే
ఇక పోని పోని అవన్నీ వద్దు బూతులు వద్దు బూతులు వద్దు నీట్ గా క్లారిటీగా చెప్పాలి
కాదు మీరు మీరు ముద్దులు పెట్టుకొని తిరుగుతుర్రుగా
ఆ, అది నన్ను సంకలెత్తుకున్నానే ముద్దు పెట్టలే
అవునా అయ్యో నీకు నచ్చలేదా
ఎందుకు ఏమైంది
నాకు నచ్చలా
ఎందుకు ఏ విధంగా నచ్చలే నీకు
అయ్యా.
ఇప్పుడు నాలుగు నెలల్లో పెట్టినట్టు స్వాతి నాయుడు
ఎవరు ఇప్పుడా ఓకే
ఆ, ఇప్పుడు కూడానా
అవునండి
ఉమ్.
అబ్బా ఎవరు చేసినట్టు
ఏమో మనకేమారు కదా మన వాళ్ళు ఏమో నాకు దుర్బిన్ పెట్టామా కానీ ఒకటి బాబాయ్
సరే.
ఆ,
ఆయన భర్త అమాయకుడు బాబాయ్ ఒక పాప ఉంది ఐదారు సంవత్సరాలది ఆయన ఆమె భర్త మాత్రం అమాయకుడు ఆయన పేరు తెలియదు చాలా మంచి అబ్బాయి ఎందుకను ఇక అది మీ అభిప్రాయం
ఆ, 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 ఆ. మరి స్వాతి నాయుడు మంచిది కాదంట
సరే ఇప్పుడు నీ లైఫ్ ఎట్లుంది ఇప్పుడు మంచి ఆ.
ఓ- ఏ ఎంజాయ్ ఎంజాయ్
ఆ.
రో
సాయంత్రానికి కోటరా
ఇప్పుడు ఒక నైంటీ వీకినా
ఆ.
ఆ, ఆ,
ఇంకో నైంటీ వీక్తా
రోజు ఒక నైంటీ పడాల్సిందే బాబాయ్
ఆ.
సాయంత్రం వరకు ఎన్ని నైట్లు తెలియదు
కాదు మొత్తం బాబాయ్
ఆ.
ఆ,
రేవంత్ రెడ్డి గారు సీఎం అయ్యారు నువ్వు చెప్పినట్టే మరి ఎట్టుంది మీ శ్రీవంత్ రేవంత్ రెడ్డి గారి పరిపాలన
ఆ. అతని సీఎం చేయడానికి నేను ఐదు సంవత్సరాలు కష్టపడ్డా కేసీఆర్ను తాగనీయలే తిననీయలే
ఎట్లా ఎవరు నువ్వా
ఆ. ఆయన ఇంట్లో ఆయన తాగుతూ పన్నెండే
అవునండి నువ్వు అంటే
నువ్వు ఎట్లా తాగనీయలే బాబా
ఆ, నువ్వు ఏం తీసేసావా
నా నలభై ఏళ్ళ కింద అప్పుడు నా పెళ్లి కాలే గట్టిగున్నా
ఆ.
ఆ.
నా పక్కన కూకొని హుస్నాబాద్లో గుడంబ తాగిన దొర
ఎవరు
ఎవరు కేసీఆర్
ఈ కేసీఆర్ గారు గుడంబ
గుడంబా
అబ్బా
లంబ నలభై ఏళ్ళ కింద అప్పుడు ఈ డబ్బాలు లేవు పాప ఆ లంబాడోళ్ళు జగ్గులో పోసిచ్చేది
ఆ.
ఆ.
జగ్గు జగ్గా కుండనా ఆ, ఆ,
ఆ, జగ్గులో జగ్గ జగ్గు ఒక రెండు మామిడికాయ పచ్చడి తునకలు
ఆ, ఆ,
ఆ.
ఇంత జొన్న రొట్టె
ఆ,
ఆ.
నీ అక్క అది తినుకుంటా ఇది తాక్కుంటా ఆ అంటే సూపరే
ఆ, ఆ.
ఆ.
నా పక్కన కొన్ని గుడమ్మ తాగిడు కేసీఆర్
ఏయ్, నీకేమనిపించింది మరి ఆయన సీఎం అయినప్పుడు
ఆ.
తూ నా కొడక నువ్వు అమ్మేస్తావు తెలంగాణను
ఆ,
మరి ఇంత డెవలప్మెంట్ చేసిండు ఆయన సిటీలో ఫ్లైఓవర్లు
మస్తు డెవలప్ చేసిండు కాక
ఏం చేసిండు చెప్పు ఒకటి
మస్తు develop IT IT employee development చేశాడు కదా బాగా ఏంది సిటీలో ఫ్లైఓవర్లు రోడ్లు ట్రాఫిక్లు ట్రాఫిక్ ఉంటే clearings
ఏంటి ఏం చేసిండు చెప్పు? Chandrababu Naidu is the great leader fourth time CM
ఆ, ఆ,
fourth time CM Chandrababu Naidu Hyderabad develop చేసిండంటే హైటెక్ సిటీ కానీ శిల్పారామం కానీ ఈ రోడ్లు కానీ
ఆ. ఆయన డెవలప్ చేసింది ఒకప్పుడు ఇప్పుడు కాదు కదా
ఒకప్పుడేంట ఇప్పుడు కూడా తె- ఆంధ్రాలో ఆయనే సీఎం
ఇప్పుడు ఆంధ్రలో సీఎం ఇక్కడ కాదు కదా తెలంగాణ కాదు కదా
ఇక ఆయన తెలంగాణకు రాడు మళ్ళీ ఆయనకు ఓట్లు వేయం.
మరి ఇక్కడ డెవలప్మెంట్ చేసింది కేసీఆరే కదా కేసీఆర్ కేటీఆర్ వాళ్ళిద్దరే కదా
కేసీఆర్ కేటీఆర్ కదా మరి ఎవరు చేసినట్టు నువ్వు
సంవత్సరానికి ఒకసారి అమెరికాకు పోతావు
ఎవరు
ఎవరు ఆ.
కేటీఆర్ ఇక్కడి కరెన్సీ తీసుకపోయి అక్కడ బ్యాంకులు వేసుకుంటావు ఆరు వేల ఐదు వందల కోట్లు మందు స్కామ్ కవితమ్మ మందు స్కామ్ ఆల్కహాల్ ఆరు వేల ఐదు వందల కోట్లు ఒకటి రెండు కాదు
ఏంది? ఆ, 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 ఆ. కానీ నువ్వు తాగే మందే కదా అది నువ్వు తాగే మందు స్కామ్ చేశారు
ఆ? దాని దాని సొమ్మేమో నాకు ఇచ్చిందా
ఆ, నువ్వు నువ్వు తాగుతున్నావు కదా మందు
అరే నా పైసలతో నేను తాగుతా లేకపోతే నువ్వు ఇప్పిస్తావు బాబాయ్ ఒక నైంటీ అంటే
ఆ, ఇప్పిద్దాంలే దాంట్లో తప్పేముంది ఆ,
ఒకటి బాగిన బాబాయ్ మనిషి మనసు చంపుకొని బతకద్దు మనిషికి ఆశ ఉండాలా అతి ఆశ అనర్థం ఈ తప్పు చేస్తే తంతారని భయం ఉండాలా ఈ రెండు ఇంపార్టెంట్
ఆ.
రజనీకాంత్ రజనీకాంత్ డైలాగ్ ఉంటుంది ఒకటి అతిగా ఆశపడే అబ్బాయి అతిగా ఆశపడే అమ్మాయి ఆ డైలాగ్
చెప్తాను అతిగా అతిగా
నేను డైలాగ్ చెప్పు ఒక డైలాగ్ ఆ, ఆ,
ఆశపడే.
ఆశపడే మొగోడు సుఖపడడు అతిగా ఆశపడే ఆడిది కూడా సుఖపడది
ఆ, ఆ.
చరిత్రలో.
మరి ఇంకెవరు సుఖపడతారు
ఆ, నాలాంటి వాళ్ళు.
నీలాంటి వాళ్ళు.
ఎందుకు ఎరకనా మనం దేనికి ఆశపడం ఎదురుగా జయమాలు నచ్చిన నమస్తే అమ్మ పోతల్లి అంట నా మొ- నాదే లేవు అది లబ్బర్ బెండ్ వేసిన నువ్వు నాకెందుకు ఆ,
ఆ. ఆ. అంటే నీలో మంచి గుణం ఉంది బాబాయ్ ఇప్పుడు కేసీఆర్ సీఎం అయ్యాడు అయిపోయి వెళ్ళిపోయాడు మళ్ళీ నువ్వు కూడా సీఎం అవ్వచ్చుగా
అవును. అవును. నీకు చెప్తా నువ్వు మంచికొచ్చాను నేను నీకెవరు చెప్పరు రాజకీయ నాయకుడు అంటే ఎనిమిది అక్షరాలు రా రాక్షసుడు జా జలేంద్రుడు కీ కీచకుడు యా యమధర్మరాజు రాజకీయం క్లోజ్ మిగిలింది నాయకుడు నా అంటే నారాయణ నారాయణ నారదముని అల్ల యమకింకరుడు కు అంటే కుబేడు డూ అంటే డూడు బస్మన్న ఎనిమిది మంది కలిస్తే ఒక్క రాజకీయ నాయకుడు పుట్టుకొస్తాడు నాకెందుకు రాజకీయం Any doubt
ఆ. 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 నీ ఆ. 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 అంటే నీ గ్లాస్ నీ క్లాస్మేట్ కదా
ఇచ్చి పడేసినావు కాక ఇచ్చి పడేసినావు అంటున్నా
నేనే
కాదు బాబాయ్ నువ్వు నీ క్లాస్మేట్ కదా అందుకని.
ఎవరు?
నీ కేసీఆర్.
కేసీఆర్ నా క్లాస్మేట్ ఇది
గ్లాసు గ్లాసు
క్లాస్మేట్ క్లాస్మేట్ కాదు, గ్లాస్ గ్లాసు
నెవర్ అయ్యో వాడు తాగుతాడు, నేను తాగుతా. నాకు మీరు తాగిస్తారు, వాడు ఇంట్లోనే పెట్టుకుంటాడు చిన్న వైన్స్.
ఆ, అంత ఫారెనే.
అంటే మనం లేవగానే లేవగానే టీ తాగుతాం వాడు ఒక క్వార్టర్ హాఫ్ తాగే బెడ్రూమ్లోకి వెళ్ళి బయటకు వస్తాడు.
ఆ, ఆ,
వాడు అంత మేధావి మనం పిచ్చోళ్ళం
ఉమ్. బా భలే కనిపించావు బాబా ఒకసారి రజనీకాంత్ గారి డైలాగ్ ఒకటి
నెక్స్ట్
ఇంకోసారి
ఇంకొకసారి
రజనీకాంత్
వన్స్
ఇప్పియకపోతే మరి సెల్లు గుంజుకుంటా
పుష్ప పుష్ప డైలాగ్ పుష్ప డైలాగ్ నీకు ఆల్రెడీ ఇప్పించినాలే.
రజనీకాంత్ డైలాగ్ కొట్టుకాక
ఎప్పుడు ఇప్పించినావు?
నీకు తెలీదా?
ఆహా, మర్చిపోయినా.
ఆ, నీకు తెలియదులే నేను.
ఏడు ఉన్న వాళ్ళందరినీ ఇప్పించిన వాళ్ళేనే.
నీకు కాదు బాబాయ్ కాదు అల్లు అర్జున్ గారిని ఏంది ఇష్యూ జరుగుతుంది బాగా దాని గురించి రేవంత్ రెడ్డి గారు బాగా లాగ్ తీస్తున్నాడు ఆ.
ఆ, అవును. ఆ, అవును ఎందుకు ఎరికేనా అటు ఇటు పడి చిరంజీవిని బ్లేమ్ చేయడానికి పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఆంధ్రలో అన్నదమ్ములు ఇద్దరు పవన్ కళ్యాణ్ చిరంజీవి
ఎందుకు ఆ. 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 డిప్యూటీ సీఎం కాదు కదా చిరంజీవి?
లేదు ఇతను పవన్ కళ్యాణ్.
ఆ. ఆ, పవన్ కళ్యాణ్ ఓకే.
అయితే తమ్ముడు కదా ఇతన్ని లాగితే అతను బయటికి వస్తాడు అతని పరువు తీసి బ్లేమ్ చేస్తామని ఐడియా కానీ ఒకటి బాగా గుర్తుపెట్టుకోండి సీఎం గారు ఎవడు తప్పు చేసిండో వానికి శిక్ష అయ్యి.
ఆ, ఓకే. ఆ. ఆ, ఆ, ఆ. ఆ.
అంతేగాని నేను తప్పు చేస్తే నా పక్క వానికి వేసినామనుకో లాభంలా
ఆ.
రా ఈడికి.
ఒకటి బాగిను రేవంత్ రెడ్డి గారు నన్ను కుర్చీ తాత అంటారు నీకు బాగేరుక నే-
ఆ. అబ్బా ఆ. ఆ. నువ్వు సీఎం చేసావు కదా నువ్వే కదా సీఎం చేసింది కూర్చో.
సైడ్ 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 ప్లీజ్.
ఇక్కడి.